నమస్తే, నేను మీ సతీష్. జగన్ కేటీఆర్లను ఏకిపారేసిన కవిత, ఇది ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయ వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారితీసినటువంటి అంశాలు ఏమిటి అని చూస్తే, ముఖ్యంగా ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రధానంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అధికారం కోల్పోయినటువంటి పార్టీలు మాత్రం పెద్ద సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయని చెప్పి చెప్పుకోవాలి. అందులోనూ తెలంగాణలో చూస్తే అక్కడ అధికారం కోల్పోయినటువంటి రాజకీయ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీలో సంక్షోభాలు అనేటువంటివి చూస్తూ ఉన్నాం. ఒకవైపున చూస్తే అటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఆ కేసు కావచ్చు, ఆ తర్వాత ఫార్ములా వన్ రేసింగ్ కావచ్చు, లేదంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, ఈ రకంగా కేసులు వెంటాడుతూ ఉన్నటువంటి పరిణామాలు అదొక రాజకీయ సంక్షోభానికి దారితీస్తూ ఉంటే, ఆంధ్రప్రదేశ్లో మరి అక్కడ అధికారం కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే తరహా సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీలో ఉన్నటువంటి ఇతర నేతలు వాళ్ళు ఏ రకంగా అక్కడ మరి ఒకవైపున మద్యం కుంభకోణం కేసు, ఇంకోవైపున నటి జత్వానీ కేసు, ఇసుక కేసు, అలాగే ఏదైతే ఆ పార్టీ నాయకులు వ్యవహరించినటువంటి తీరు, గడిచిన ఐదేళ్లు అవినీతి, అక్రమాలు, కుంభకోణాలకి తెరతీశారో వాటికి సంబంధించి ఇళ్ల పట్టాల పంపిణీ కావచ్చు, ఇసుక అక్రమ తవ్వకాలు కావచ్చు, ఇతరితర కేసులన్నీ కూడా ఆ పార్టీలో ఒక సంక్షోభానికి దారితీస్తున్నటువంటి పరిస్థితులు. అయితే ఇక్కడ ఈ రెండు పార్టీలకి మధ్యన కూడా ఒక కామన్ పాయింట్ అయితే గనక ఈ రోజున గత కొద్ది రోజులుగా కనిపిస్తూ ఉంది. అది తెలంగాణలో ఉన్నటువంటి అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీకి చూసుకుంటే ఆ పార్టీ అధినేత ముఖ్యంగా కేసీఆర్ గారి కుటుంబంలో మరి అక్కడ ఒక కుటుంబ సంక్షోభం, అది కూడా కవిత గారి రూపంలో ఏ రకంగా గడిచిన కొద్ది రోజుల నుంచి అది పార్టీలోనూ అటు కేసీఆర్ గారి కుటుంబంలో కూడా ఒక ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది అనేటువంటిది అందరికీ తెలుసు. మరి కవిత గారి పోరాటం అనేటువంటిది ఒకవైపున ఆవిడ చెప్తా ఉన్నారు బంగారు తెలంగాణ కోసం అని చెప్పి. అయితే ఇదే తరహా సంక్షోభం గనక అటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున కాదు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచే ఈ తరహా సంక్షోభాన్ని అయితే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. కారణం ఏమిటి అంటే అందరికీ తెలిసిందే, అధికారంలోకి వచ్చే వరకు తల్లిని చెల్లిని జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడు. కానీ ఇక్కడ ఏమిటి, ఇక్కడ అధికారం కోల్పోయిన తర్వాత అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ కావచ్చు, లేదంటే ఆ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగినటువంటి కొన్ని అంశాలు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అటు కేటీఆర్ గారి ద్వారా ఆయన ఆదేశాల ప్రకారంగానే కవిత గారి ఫోన్ కూడా ట్యాపింగ్కి గురైంది అనేటువంటి ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున రావటం, దానిపైన కవిత గారు కూడా స్పందించారు. మరి ఆ క్రమంలోనే ఆ కుటుంబంలో వస్తున్నటువంటి కొన్ని వివాదాలు కావచ్చు, తలెత్తున్నటువంటి వివాదాలు కావచ్చు, లేదంటే అవి పార్టీలో ఒక రాజకీయ సంక్షోభానికి దారితీస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే తల్లి చెల్లిని తరిమేయటం, ఇక ఆ తర్వాత షర్మిల గారు తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అని చెప్పి ఒక రాజకీయ పార్టీ పెట్టుకోవటం, ఆ తర్వాత మళ్ళీ ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరి ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి రావటం, మరి ఈ క్రమంలో అక్కడ జరిగినటువంటి పరిణామాలు. అయితే ఇవి రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారం కోల్పోయినటువంటి రాజకీయ పార్టీలో సంక్షోభానికి దారి తీస్తున్నటువంటి పరిణామాలు. అయితే తాజాగా మరొక కొత్త వివాదం అయితే గనక తెరపైకి వచ్చింది. దా ఆ నేపథ్యంలోనే ఈ రోజున కవిత గారు మరి ఏదైతే గనక బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు ముద్దుల తనయ, అలాగే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అయినటువంటి కవిత గారు మరి ఏదైతే ఆవిడ గత కొద్ది రోజులుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, ఆవిడ చేస్తున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు కావచ్చు, ఈ నేపథ్యంలో నిన్న మరి కేసీఆర్ గారు అలాగే బీఆర్ఎస్ పార్టీ ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అదేమిటి అంటే కవిత గారిని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పి ఒక అధికారిక ప్రకటన అయితే గనక వెలువడింది. ఇక దానిపైన పార్టీ నాయకులు కూడా చాలామంది స్పందించారు. ముఖ్యంగా మహిళా నేతలు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి మరి కవిత గారిని సస్పెండ్ చేయడం సరైనటువంటిదే అని చెప్పేసి అని వాళ్ళు మాట్లాడడం, ఇంకొంతమంది అయితే గనక బీఆర్ఎస్ పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ, ఈ పార్టీలో ఎవరు ఒంటి ఎద్దు పోకళ్లతో కానీ లేదంటే వాళ్ళ సొంత నిర్ణయాలతో కానీ ముందుకెళ్తే వాళ్ళ పార్టీ లైన్ దాటితే వాళ్ళపైన చర్యలు ఇలాగే ఉంటాయి, అది ఎంతటి వారైనా సరే అని చెప్పి కొన్ని ప్రగల్భాలు పలికారు. దానిపైన ఆవిడ ఈ రోజున ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో కూడా ఆవిడ ఏం నిర్ణయం తీసుకుంటారు ఏమిటి అనేటువంటిది సర్వత్రా ఉత్కంఠను రేకెత్తించినటువంటి పరిస్థితి. అయితే ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో కూడా ఆవిడ తనకు ఉన్నటువంటి ఆ ఎమ్మెల్సీ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది కాబట్టి తాను ఆ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి, అలాగే బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నాను అని చెప్పి బహిరంగంగానే ప్రకటిస్తూ ఆవిడ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు మాత్రం అటు కేటీఆర్ గారి పైన నిప్పులు చెరిగారు, ఒకంత విమర్శలు గుప్పించారు. అయితే అవే ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఆపాదించబడతాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి అంతలా కవిత గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి అని చెప్పి ఒక్కసారి ఆవిడ మాటలోనే విని దానిపైన జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి అనేది కూడా క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, కవిత గారు అయితే గనక ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో అటు కేటీఆర్ గారి పైన ఆవిడ చేసిన వ్యాఖ్యలు అవి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఆపాదించబడతాయి అనేటువంటిది ఆవిడ మాటల్లోనే విందాం.
బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకమా సామాజిక తెలంగాణ నినాదానికి? బీఆర్ఎస్ పార్టీకి సామాజిక తెలంగాణ అవసరం లేదా? భౌగోళిక తెలంగాణ వస్తే సరిపోతుందా? బంగారు తెలంగాణ కావాలని కేసీఆర్ గారు ఇచ్చిన నినాదమే కదా.
ఎస్
బంగారు తెలంగాణ అంటే ఏంది? హరీష్ రావు ఇంట్లో బంగారం ఉంటే, సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటే బంగారు తెలంగాణ అవుతుందా? కాదు కదా. ప్రతి ఒక్క సమాజం బాగుంటేనే బంగారు తెలంగాణ అవుతుంది. నేను అదే కదా మాట్లాడినా. దానికి ఇష్టం వచ్చినట్టు నా మీద స్టోరీ లేపిస్తే నేను భవన్ లో పోయి కూర్చొని బాజాప్తా, ఎక్కడో కాదు, బయట ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏ ప్రెస్ క్లబ్ లో పెట్టలేదు, డైరెక్ట్ గా తెలంగాణ భవన్ నా ఆఫీస్ అండి, నా పార్టీ భవన్ లో పోయి కూర్చొని నేనేం చెప్పినా, నా మీద కుట్రలు జరుగుతున్నది, నా మీద విష ప్రచారం జరుగుతున్నది అని చెప్పిన. నేను రామన్నను బుజ్జగించి గడ్డం పట్టుకొని అడుగుతా ఉన్నా, అన్న నీ చెల్లెని ఒక మహిళా ఎమ్మెల్సీని మన పార్టీ ఆఫీస్ లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నారన్నా, ఫోన్ చేయరా అన్న నాకు? ఏమైంది బేటా ఎందుకు బాధపడుతున్నావు అని ఫోన్ చేయరా? ఇది ఎప్పుడు జరిగిన ఇన్సిడెంట్? లేక లీక్ కాకముందు, నేను నా కొడుకు గ్రాడ్యుయేషన్ కి అమెరికా పోకముందు, అంతకు ముందే. మరి మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ కదన్నా, నేను పార్టీ ఎమ్మెల్సీని కదా. చెల్లెలు అన్న బంధుత్వాలు పక్కన పెడదాం ఒక్క నిమిషం. ప్రొఫెషనల్ సెటప్ లో ఒక పొలిటికల్ పార్టీలో ఒక మహిళా ఎమ్మెల్సీ భవన్ లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయంటే మీరు మాట్లాడిండ్రా అన్న? నూట మూడు రోజులు అయిపోయిందన్న ఇయ్యాలటికి ఒక్క మాట మాట్లాడిండ్రా? కేసీఆర్ గారు దగ్గర నుంచి కమ్యూనికేషన్ రావాలని నేను ఎక్స్పెక్ట్ చేయలే. వారు పెద్దవారు, వారికి అనేకమైన పనులు ఉంటాయి.
మొత్తం పార్టీని ఇప్పుడు పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వారు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఉంది. కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి ఫోన్ రాకపోవడం మాత్రం ఒక మాట అనిపించింది నాకు. నేను కేసీఆర్ గారి బిడ్డను, నేను కూర్చొని ప్రెస్ మీట్ పెడితేనే రెస్పాన్స్ రాలేదంటే మరి ఇంకో మామూలు మహిళా కార్యకర్తకు బీఆర్ఎస్ పార్టీలో మన అన్యాయం జరిగితే రెస్పాన్స్ వస్తుందా? నాకైతే అనిపించలేదు, వస్తుందేమో నాకు తెలియదు. కానీ నేను ఒక మాటకి నాకు సంతోషం అనిపించింది. నాకు నోటీస్ రాగానే అక్కడ మహిళా ఎమ్మెల్సీలు కూర్చొని, మహిళలందరినీ కూర్చొని ఫస్ట్ టైం అనుకుంటా భవన్ లో ఐదుగురు మహిళలు కూర్చొని ఇండిపెండెంట్ గా ప్రెస్ మీట్ మాట్లాడింది. చాలా సంతోషం. ఇటువంటి అంతర్గత ప్రజాస్వామ్యం రావాలని నేను కోరుకున్నాను.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా. ఏదైతే నిన్న కవిత గారికి ఒక నోటీస్ అయితే కనుక బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం నుంచి వచ్చింది, ఆవిడని పార్టీ నుంచి క్రమశిక్షణ చర్యల్లో భాగంగా సస్పెండ్ చేస్తున్నాము అని చెప్పి. అయితే ఈ రోజున ఆవిడ ఆవేదన చూస్తే మాత్రం ఎస్, ఇదే రకమైనటువంటి ఆవేదనని మనం గతంలో చూసాం. ఎవరి దగ్గర చూసాము అంటే ఆంధ్రప్రదేశ్లో మరి షర్మిల గారి దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన చెల్లెలు, రక్తం పంచుకు పుట్టినటువంటి చెల్లెలు. ఈ రోజున కవిత గారి పైన ఏ రకమైనటువంటి దాడి అయితే గనక బీఆర్ఎస్ సోషల్ మీడియా అనేటువంటి దా ముసుగులో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో కొంతమంది ఒక వర్గంగా విడిపోయి వాళ్ళు చేసినటువంటి దాడి, అరే ఆవిడ ఏదో వాళ్ళ పార్టీ అధినేతకి ఒక ఎమ్మెల్సీగా ఉంటూ పార్టీలో జరుగుతున్నటువంటి విధానాలు ఇవి సరైనటువంటివి కాదు, దీంట్లో కొంత మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అని కవిత గారు చెప్తూ ఒక లేఖ రాస్తే, ఆ లేఖ ఎవరికి? అటు కవిత గారు ఒక పార్టీ ఎమ్మెల్సీగా పార్టీ అధినేతకి లేఖ రాశారు, కానీ ఆ లేఖ లీక్ అయింది. ఇంకో పక్కన చూస్తే స్వయాన పార్టీ అధినేత ఎవరు? కేసీఆర్ గారు. లేఖ రాసింది ఎవరు? కవిత గారు. ఒక కూతురు తన తండ్రికి లేఖ రాస్తే ఆ లేఖ లీక్ అయింది. ఎలా అవుతుంది? ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ ప్రమేయం లేకుండానో, లేదా ఆ పార్టీలో ఆ కుటుంబం నుంచి కీలకంగా ఉన్నటువంటి వ్యక్తుల తాలూకు పాత్ర లేకుండానో, వాళ్ళ ప్రమేయం లేకుండానో ఎక్కడైనా కూడా ఆ లేఖ లీక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందా? అదే అంశం ఈరోజు బంగారు తెలంగాణ కావాలి, బంగారు తెలంగాణ కావాలి అని చెప్పేసి అని పెద్ద పెద్ద నినాదాలు ఇస్తా ఉన్నారు కదా. ఈ రోజున బంగారు తెలంగాణ అంటే ఏమిటి? హరీష్ రావు ఇంట్లో బంగారం ఉంటేనో, సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటేనో బంగారు తెలంగాణ వచ్చేసినట్లేనా? బంగారు తెలంగాణ అంటే ప్రతి ఒక్క కుటుంబం కూడా బంగారుమయం కావాలి. ఇది కదా కేసీఆర్ గారు ఎప్పుడు చెప్పేటువంటి నినాదం. ఆ నినాదానికి వ్యతిరేకంగా ఇక్కడ విధి విధానాలు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక పార్టీ అధినేతగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోరుతూ ఆవిడేదో లేఖ రాశారు. ఆ లేఖను కూడా లీక్ చేశారు. అంతేకాకుండా అధికారంలో ఉన్నప్పుడు సొంత పార్టీ నాయకురాలు ఆవిడ ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఆ అభియోగాలు కూడా ఉన్నాయి కదా. అరే సొంత పార్టీ నాయకురాలు అంటే అది పక్కన పెట్టండి, పార్టీలో ఉండేటువంటి నాయకులది వదిలేయచ్చు. కానీ సొంత కుటుంబ సభ్యురాలు, అందులోనూ కేటీఆర్ గారి చెల్లెలు, సొంత చెల్లెలు, కేసీఆర్ గారి కుమార్తె, అంటే సొంత కుమార్తె ఫోన్లు కూడా ట్యాపింగ్ చేయించారా అంటే మీకు రాజకీయం, డబ్బు, పదవి, హోదా ఇవి ఉంటే సరిపోతాయా? బంధాలు బంధుత్వాలు అక్కర్లేదా? ఈ రోజున అవే కదా ఆవిడ మనసును కలిచివేసింది. ఆ ఆవేదనతోటే కదా ఈ రోజున కవిత గారు ఆ పార్టీ సభ్యత్వానికి మీకు ఇచ్చినటువంటి ఆ పదవికి కూడా రాజీనామా చేసింది. ఇదే తరహా దాడి మనం చూస్తే షర్మిల గారి పైన ఏ రకంగా చేశారు? అటు తనకు జరిగినటువంటి అన్యాయం పైన కావచ్చు, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో కావచ్చు, ఆవిడ సునీతారెడ్డి గారు పోరాటం చేస్తూ ఉంటే ఆ పోరాటానికి మద్దతు తెలిపారు. అందుకని అటు సునీతారెడ్డి గారి వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు, వైఎస్ వివేకానందరెడ్డి గారి వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు. ఆయన మృతిని, ఆయన హత్యని రాజకీయంగా వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చే నాటికి అది తమకే ప్రమాదకరంగా మారుతూ ఉంటే అదే వైఎస్ వివేకానందరెడ్డి గారి వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డాడు జగన్మోహన్ రెడ్డి. షర్మిల గారిని ఏ రకంగా వేధించాడు, ఏ రకంగా వెంటాడాడు. ఎక్కడో లండన్లో చదువుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూతుళ్ళకి కూడా స్పెషల్ సెక్యూరిటీ గార్డ్స్ అని చెప్పేసి అని చెప్పి వాళ్ళకి ఒక ప్రొటెక్షన్ ఇచ్చారు, వాళ్ళకు కూడా సెక్యూరిటీ. అది కూడా ఏమిటి, ప్రభుత్వ ఖజానా నుంచి నిధులు విడుదల చేసి, అంటే ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుల్ని వాళ్ళకి జీతభత్యాలుగా ఇస్తూ ఎక్కడో లండన్లో ఉన్న తన కూతుళ్ళకి సెక్యూరిటీ పెట్టాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి చెల్లెకి సెక్యూరిటీ తగ్గించేశాడు. అంతేకాకుండా సోషల్ మీడియా ముసుగులో, సోషల్ మీడియా సైకోల పేరుతోటి, డిజిటల్ డెవిల్స్ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి చేయించినటువంటి దాష్టికం అంతా ఇంత. ఏ రకంగా షర్మిల గారి పైన మానసికంగా ఆవిడ కృంగిపోయే విధంగా, ఆవిడ రాజకీయాల నుంచి ఎలాగైనా కూడా వైదొలగాలి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా రాకూడదు అనేటువంటి ఆలోచనతోటి ఎట్లా ఆవిడ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడడం కావచ్చు, ఆవిడకి అక్రమ సంబంధాలు అంటకట్టడం కావచ్చు. ఒకానొక దశలో అయితే గనక ముప్పేట దాడి చేశారు. ఆవిడ ప్రాణాలకే ముప్పు పొంచి ఉంది, ప్రాణహాని పొంచి ఉంది అనేటువంటి అనుమానాలు ఆవిడే వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు చూసాం. ఈ రకంగా సొంత చెల్లెలపైన జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని కూడా అడ్డేసి ముప్పేట దాడి చేయించడమే కాకుండా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు మనకి చాలా దగ్గర సంబంధాలే ఉన్నాయి కదా అని చెప్పి వాళ్ళ ద్వారా సొంత చెల్లెలు ఫోన్ ట్యాపింగ్ చేయించారు. ఇంతకంటే దుర్మార్గం కానీ, ఇంతకంటే దాష్టికం కానీ, ఇంతకంటే నికృష్టం కానీ ఇంకోటి ఉంటుందా? ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు కానీ ప్రజలు కానీ ఇదే ప్రశ్నిస్తా ఉన్నారు, అటు కేటీఆర్ని, అటు కేసీఆర్ని, ఇటు జగన్మోహన్ రెడ్డిని కూడా. అరే మీకు అధికారం, పదవి, డబ్బు, హోదా ఇవి ఉంటే సరిపోతాయా? బంధాలు బంధుత్వాలు అక్కర్లేదా? సొంత చెల్లెళ్ల విషయంలోనే ఇంత నీచంగా ఉన్న మీరు బయటకు వచ్చి రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత అని మాట్లాడుతూ ఉంటే మీ మాటలు ఎట్లా నమ్మేది? మీరు ఇంత దుర్మార్గంగా వ్యవహరించారు కాబట్టే తెలంగాణకి జాతిపిత అని చెప్పుకున్నటువంటి కేసీఆర్ కూడా హ్యాట్రిక్ కొడతా అని చెప్పిన వాడు ఈ రోజున ఓటమి పాలై ఫామ్ హౌస్కే పరిమితం కావాల్సి వచ్చింది. Jaganmohan Reddy why not one seventy five అని చెప్పిన వ్యక్తి యలహంక ప్యాలెస్కి, తాడేపల్లి ప్యాలెస్కి షఫ్లింగ్ చేస్తా ఉన్నాడు. ఒక పార్ట్ టైం పొలిటీషియన్ కింద ఒక టైం పాస్ పొలిటీషియన్ కింద అటు ఇటు తిరుగుతున్నాడు తప్పితే జగన్మోహన్ రెడ్డికి కానీ అటు కేసీఆర్కి కానీ ప్రజల్లో మొహం చూపించుకునేటువంటి ధైర్యం లేదు. ఈ రోజున కవిత గారు మాట్లాడినటువంటి మాటలు అటు కేటీఆర్ని కేసీఆర్నే కాకుండా ఇటు జగన్మోహన్ రెడ్డిని కూడా ఏకి పారేసినట్లుగా ఉన్నాయి. నిజంగా ఏ మాత్రమైనా కూడా కడుపుకి మనం అన్నమే తింటున్నాం, చీము నెత్తురే ప్రవహిస్తూ ఉంది మన శరీరంలో అన్నట్లయితే కనుక ఈ రోజున ముందు మీ ఇళ్లల్లో మహిళలకి మీరు చేసినటువంటి అన్యాయాన్ని సరిదిద్దుకుని వాళ్ళకి న్యాయం చేయండి. ఆ తర్వాత బయటకు వచ్చి ప్రసంగాలు ఇవ్వండి తప్పితే మీ రాజకీయ లబ్ధి కోసం, మీ రాజకీయ అవసరాల కోసం నా అక్క చెల్లెమ్మలు అని చెప్పి ఒక వ్యక్తి అక్కడ, బంగారు తెలంగాణ అని చెప్పి ఇక్కడ ఈ వీళ్ళు ఇలాంటి మాటలు కట్టి పెట్టకపోతే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా అటు బీఆర్ఎస్కి ఇటు ysrcp కి రెండు పార్టీలకి కూడా ప్రజలే రాజకీయ సమాధి కట్టడం ఖాయం అనేటువంటిది మాత్రం ఈ రోజున కవిత గారు చేసినటువంటి వ్యాఖ్యల ద్వారా స్పష్టమవుతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.